Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి Ysr asara పథకం ద్వారా నాలుగో విడత డబ్బు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెల 23 నుంచి 31 వరకు కూడా రిలీజ్ అయితే చేశారండి. అయితే ఈ యొక్క డబ్బులు చాలామంది ఖాతాలు అయితే పడలేదు, కొంతమంది ఖాతాలు అయితే పడినాయి. సో అలాంటి వారికి డబ్బులు పడతాయా లేవా, పడితే ఎప్పుడులోగా పడతాయి అనేది క్లారిటీగా చెప్తాను. అయితే ఎంత డబ్బులు పడ్డాయి, ఎవరెవరికి ఎన్ని డబ్బులు పడుతున్నాయి అనేది కూడా క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. డ్వాక్రా మహిళ ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి డ్వాక్రా మహిళకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, రుణమాఫీ డబ్బులు అనేది 1,25,000 అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ అయితే చేస్తుందండి. యాక్టివ్లో ఉన్న గ్రూపు 2019 ఏప్రిల్ నాటి నుంచి ఉన్న గ్రూపు, అలాగే గత 3 ఇన్స్టాల్మెంట్లు ఎవరైతే పొందారో ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఎలిజిబిలిటీ ఉన్న మహిళలకి ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 79 లక్షల మంది అయితే ఈ యొక్క రుణమాఫీలో ఎలిజిబిలిటీ డ్వాక్రా మహిళలు అయితే ఉన్నారండి. అందరికీ డబ్బులు పడాలి కాబట్టి ఈ యొక్క టైం అయితే తీసుకుంటుందండి. సో మనకి ఇప్పటికే 31 అంటే మనకి జనవరి 31ను కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. వీళ్ళందరికీ కూడా డబ్బులు పడాలంటే కొంచెం టైం అయితే పడుతుందండి. బ్యాంకుల పైన డిపెండ్ అయితే అయ్యి ఉంటుంది ఈ ఫాస్ట్ డబ్బులు పడడం అనే విషయం అయితే. అయితే బ్యాంకులు కొన్ని నియమాలు అయితే పాటిస్తాయండి. అదేవిధంగా వర్కింగ్ డేస్ ఏవైతున్నాయో వర్కింగ్ డేస్ కూడా ఎక్కువ ఉంటే ఈ యొక్క డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. సో 79 లక్షల మందికి డబ్బులు పడాలంటే ఫిబ్రవరి 2వ వారం దాకా కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఎవరికైతే రుణమాఫీ డబ్బులు ఇంకా రాలేదని చూస్తున్నారో అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. కొన్ని కొన్ని బ్యాంకులు అయితే లేట్గా అయితే ప్రాసెస్ చేస్తే కొన్ని కొన్ని బ్యాంకులు అయితే త్వరగా మనకి అమౌంట్ అయితే కొట్టేయడం జరుగుతుంది. అయితే మొత్తం మీద రుణమాఫీ డబ్బులు అనేది 1,25,000 అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. ఒక గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 12,500 చొప్పున అయితే వస్తుందండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో లోన్లు తక్కువ ఉన్నప్పుడు వేరేలా కూడా అమౌంట్ అయితే కొంచెం ఆడే అవకాశం అయితే ఉంటుంది. అయితే అదేవిధంగా ఈ యొక్క డబ్బులు తీసుకోవడానికి అయితే చాలామందికి అయితే అవకాశం అయితే ఉండదండి. ఎంతైతే వాళ్ళ లోన్స్ ఉంటాయో లోన్లన్నీ ఖర్చు చేసుకుంటే మిగతా అమౌంట్ 2,000 3,000 అట్లా ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తం అమౌంట్ అయితే తీసుకోవడానికి అయితే ఉండదు. చాలా చోట్ల ఇదే సిచ్యువేషన్ అయితే ఉంటుందండి. సో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఎలిజిబిలిటీ ఉండి ఎవరైతే డ్వాక్రా మహిళలు తమ్మేశారో అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. సో ఈ యొక్క రుణమాఫీకి ఎలిజిబిలిటీ లేదంటే కనుక ఈ యొక్క డబ్బులు అయితే రావండి. మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదని చెప్పేసి మీ ఆర్పీ యానిమేటర్లను కనుక్కోవచ్చు. లేదంటే కనుక మీ బ్యాంక్ కూడా వెళ్ళి మీకు రుణమాఫీ డబ్బులు పడతాయి లేదని అయితే మీరైతే తెలుసుకోవచ్చు. కంపల్సరీ మీ గ్రూప్ మొత్తం కూడా చెక్ చేసుకోండి. సో మీకు ఎలిజిబిలిటీ ఉంటేనే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా షేర్ చేయండి.